మంచి మాటలు కొన్ని మనకు శతకాల్లో ఉంటాయండి. సుమతి శతకం, వేమన శతకం, ఇటువంటి వాటిలో మంచి సూక్తులు ఉంటాయి. అది మతం చెప్పినా, సంఘ సంస్కర్తలు చెప్పినా, కమ్యూనిస్టులు చెప్పినా, రిలీజియస్ పీపుల్ చేసినా సరే సమాజం అందరూ బాగుండాలనే చెప్తుంటారు అనమాట. సో వేమన శతకంలోనే ఒక పద్యం మీకు నేను ఇప్పుడు చెప్తుంటాను చూడండి. ఆపదైన వేళ నరసి బంధువులు జాడు, భయము వేళ జాడు జూడు బండుతనము, పేదవేళ జూడు పెండ్లాము గుణమును విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఆపదలో ఉన్నప్పుడు సహాయపడేవాడే నిజమైన బంధువు. మనకు బంధువులు ఉన్నారా, రా బంధువులు ఉన్నారా? బంధువులు, రా బంధువులు, ఫ్రెండ్ కావచ్చు, ఫిలాసఫర్ కావచ్చు, తెలిసినోడు కావచ్చు, అన్నోన్ పర్సన్ కావచ్చు. నీవు కష్టాల్లో బాధల్లో ఉన్నప్పుడు రియల్గా నీ రిలేటివ్ ఎవరంటే, నీ బంధువు ఎవరంటే, నీ ఆత్మ బంధువు ఎవరంటే వాడే. నీవు కష్టాలు వచ్చినప్పుడు చెయ్యూతిచ్చేవాడు కావాలి, చెయ్యి ఇచ్చేవాడు కాదు. హెల్పింగ్ హ్యాండ్ ఇచ్చేవాడు కావాలి, కానీ హ్యాండ్ ఇచ్చేవాడు కావాలండి. చూసారు ఎంత మంచి టాపిక్ ఎప్పుడు చెప్పాడు ఆయన. వేమన శతకంలో ఎంత గొప్ప ఉందో చూసారా. మన బంధువులు కరెక్ట్గా అవసరం వచ్చేటప్పుడు పారిపోతారండి. నువ్వు ఏదైనా బాగున్నప్పుడు వచ్చి వాలిపోతారండి, పారిపోతారు, వాలిపోతారు. బంధువులు రాబంధువులు అంటారు. అందు గురించే నీ వెల్వేషర్స్ ఎవరైతే ఉన్నారో, ఆత్మబంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి. సో ఆపదలో ఉన్నప్పుడు సహాయపడేవాడే బంధువు, భయంతో ఉన్నప్పుడు ధైర్యం చెప్పేవాడే మిత్రుడు. ధైర్యం, నువ్వు భయపడుతున్నావు, టెన్షన్ పడుతున్నావు, నీ సమస్య వచ్చినప్పుడు మై హోనా, I'm there, నేనున్నాను, నీకెందుకు, నేను చూసుకుంటాను, నువ్వు అలా ఉండు అని ఎవరైతే చెప్పారో ఇది రియల్ ఫ్రెండ్ అనమాట. ఈ very very good real friend. ఎంతమంది ఉన్నారు, నువ్వు భయపడుతున్నప్పుడు ఆడంతే అలాగే భయపడతాడు అనేవారు. మొన్నటి వరకు పోజు కొట్టాడండి, అలాగ ఉండాలి అనేవాడు. కరెక్ట్గా మనకు అవసరం వచ్చినప్పుడు మనల్ని హ్యాండ్ ఇచ్చే వాళ్ళు ఎక్కువైపోతుంటారు. సో భయంతో ఉన్నప్పుడు ధైర్యం చెప్పేవాడు మిత్రుడు. కట్టిక బేదరికంలోనైనా భర్తకు తోడుగా ఉండేవాడే భార్య. కట్టిక బేదకు డబ్బున్నప్పుడు అందరూ ఏమైనా వచ్చేస్తారు. పంచదార దగ్గర చీమలు వెళ్తాయి, బెల్లం దగ్గర చీమలు వెళ్తాయి, నీరు ఉన్న చాటుకే కప్పలు వెళ్తాయి. ఎప్పుడో చెప్పాడు శతకకారులు, కపకప్పలు బెకబెకలు ఎక్కడంటే నీరున్న చోట. కానీ డబ్బు లేనప్పుడు ఫ్రెండ్ ఉండడు, డబ్బు లేనప్పుడు బంధువు ఉండడు, డబ్బు లేనప్పుడు భార్య కూడా గొడవలు పెట్టుకునే పొజిషన్ ఉంటుంది. నీ దగ్గర కట్టిగా దారిద్ర్యం, కష్టాల్లో ఉన్నప్పుడు కూడా నీ వెనకాల సతీ అనుసులాగా, సతీ సావిత్రిలాగా, లేదంటే బెస్ట్ కంపెనీ లాగా, బెస్ట్ ఫ్రెండ్ లాగా, బెస్ట్ ఫిలాసఫీ లాగా, భోజేసు మాత సరినేసు రంభ కర్ణేసు కార్యేసు మంత్రి మంత్రి క్షమయ దరిద్ర నాలుగు గుణాలు ఉన్న ఏకైక వ్యక్తి ఎవరంటే భార్య అండి. సో పేదరికంలోనైనా భర్తకు తోడుగా పడేదే నిజమైన భార్య అని అర్థం. మళ్ళా చదువుతున్నాను. ఆపదైన వేళ నరిసి బంధు బంధులు చూడు, భయం వేళ చూడు బంటుతనము, పేదవేళ చూడు పెండ్లాము గుణమును విశ్వదాభిరామ వినురమా. సో నువ్వు ఆపదలో ఉన్నప్పుడు సహాయపడేవాడే నిజమైన బంధువు, నీకు భయంలో ఉన్నప్పుడు ధైర్యం చెప్పేవాడే నిజమైన మిత్రుడు, కటిక కష్టాల్లో వచ్చినప్పుడు కూడా నీకు సహాయపడేదే ఉండేదే భార్య. భార్యలేమి నిన్ను వదిలేసి వెళ్ళిపోరండి, నీ కష్టకాలంలో కూడా చివరి వరకు ఉంటుంది. కాబట్టి respect your wife, she's your better half, she's your better అర్ధాంగి. ఫిఫ్టీ ఫిఫ్టీ, శివుడిలో fifty percent Parvati, fifty percent శివుడు. అర్ధాంగి, అర్ధనారీశ్వరి తత్వము. ఈ మధ్య అర్ధనారీశ్వరి తత్వం అంటే మేము గేలు వండి నాకు ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పేసి గేలు ఫోటోలు పెట్టుకుంటున్నారండి. అది సింబాలిజం వాళ్ళకి నచ్చినట్టుగా ఇంటర్ప్రిట్ చేసుకుంటున్నారు. నాలో సగం, నీలో సగం, ఆకాశంలో భూమి సగం, జీవితంలో సగం అని చెప్పేది అర్ధనారీశ్వరి తత్వం అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే. ఆ ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉండదే భార్య. భార్య లాభం వచ్చినప్పుడు ఎంత ఉంటుందో, నష్టం వచ్చినప్పుడు కూడా అంతే తోడుగా ఉంటుంది. ఏ భార్య అయినా సరే, భార్య తిడుతుంది, భార్య అరుస్తుంది, భార్య కోపడుతుంది. ఎందుకు? మొగుడుకి బాగుంటే తిన బాగుంటుంది, మొగుడు బాగాలేకపోతే ఏ తప్పు చేస్తాడో, మోమాటంతో డబ్బులు ఇచ్చేస్తాడేంటో, అమాయకత్వంతో ఏదైనా కొని తెస్తాడేమో, కుటుంబం అంతా పాడైపోతుందని భార్య ఏం చెప్తుందంటే కొంచెం కంట్రోల్లో పెట్టాలని చూస్తుంది. అంతేగాని మా ఆవిడ ఇంతే అనుకోద్దండి. సో వేమన శతకాలు అనేవి చాలా గొప్పవండి. ఎంత అద్భుతాలు ఉంటాయంటే అంత అద్భుతాలు అంటే గొప్ప సంస్కృత, గొప్ప కమ్యూనిస్టు, గొప్ప సోషలిస్టులు, గొప్ప వాటి కంటే ఏమీ తీసుకోడండి వేమన కానీ, కొన్ని పద్యాల్లో అన్నమయ్య కానీ మహానుభావులండి వీళ్ళందరూ కూడా. మనమే పాటించాం ఒక వాట్సాప్ యూనివర్సిటీని తప్పించి. కాబట్టి మీరు చాలా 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 మిమ్మల్ని మీరు సంస్కరించుకోగలిగితే, నీతి నియమాలు పాటిస్తే, కఠినంగా శ్రమిస్తే, ఆత్మవిశ్వాసంతో ఉంటే, పట్టుదలతో ఉంటే మీకు ఎన్ని సమస్యలు వచ్చినా సరే మీతో ఉంటుంది. అండ్ ఆల్సో ఇక్కడ ఏం చెప్పాం, ఆపదలు ఉన్నవాడు కాపాడేవాడే బంధువు, భయంతో ఉన్నప్పుడు తోడుండేవాడే మిత్రుడు అని అంటున్నాం కదా. మీరు అటువంటి మిత్రుని సంపాదించుకోండి. పాజిటివ్ కనెక్టెడ్నెస్, పాజిటివ్ కనెక్టివిటీని డెవలప్ చేసుకోండి.
మీకు మీనింగ్ఫుల్ కనెక్షన్స్ పెరిగే కొలది వాటిని ఏమంటారంటే సపోర్ట్ గ్రూప్ అంటారు. మీకు కష్టం వచ్చినప్పుడు ఎవరో ఒకరు మీకు హెల్ప్ చేసే వాళ్ళు కావాలి. ఆ హెల్ప్ చేసేది ఎవరంటే ఇటువంటి సపోర్ట్ గ్రూపే. నేను ఒక్కడే అనే ఫీలింగు ఎవ్వరికి ఉండదండి. నేను ఒంటరిని అనే ఫీలింగ్ ఎవరికి ఉండదన్నమాట. నువ్వు సమాజంతో యూనివర్స్ తోటి కనెక్ట్ అవుతావు, యూనివర్స్ నీతోటి కనెక్ట్ అవుతుంది, నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ నీతో కనెక్ట్ అవుతావు, నువ్వు వాళ్ళతో కనెక్ట్ అవుతావు. ఎట్టి పరిస్థితుల్లో ఒంటరిదానం అనే ఫీలింగ్ ఉండదండి. డెఫినెట్గా నువ్వు కష్టాలు బాధల నుంచి బయటపడగలుగుతావు. సో ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీకు నచ్చితే కామెంట్ చేయండి, డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి, కొత్త వీడియో కావాలంటే అక్కడే టైప్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో చేయించండి. ఇది మీ వాట్సాప్ స్టేటస్లోని సోషల్ మీడియా స్టేటస్లోని షేర్ చేయండి. మీకు ఎక్కువ ఎక్కువ వీడియోలు కావాలంటే ఎక్కువ ఎక్కువ మనకి మన మన మధ్య బంధాలు అనుబంధాలు కరెక్ట్గా ఉన్నప్పుడు ఏమంటుంటే మంచి మంచి వీడియోలు వస్తాయి. అడిగే వాళ్ళని బట్టి మంచి వీడియోలు వస్తాయండి. కాబట్టి నా హిప్నటిజం సిడీస్ ఎయిటీ ఎయిట్ నుంచి ఇప్పటి వరకు ఎన్నో ఆరు వందల యాభై హిప్నటిజం సిడీస్ ఉన్నాయండి. యోగా, మెడిటేషను, సైకాలజీ, పిల్లల పెంపకం మీద ఏ సీడీ అయినా సరే ఫైవ్ హండ్రెడ్. ప్రతి సీడీలో రెండు ట్రాక్లు ఉన్నాయి, track one theory, track two therapy. And also పుస్తకాలు, నేను రాసిన పుస్తకాలు ఏ పుస్తకం కావాలన్నా సరే టూ హండ్రెడ్ రూపీస్ అండి. మీరు పేమెంట్ పెట్టినామంటే మీ వాట్సాప్ నెంబర్కి బుక్స్ కానీ సీడీస్ కానీ వస్తాయి. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.